17 ఏళ్ల తర్వాత టీ20 ప్రపంచ కప్ సాధించిన టీమిండియాకు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారు భారీ నజరానా ప్రకటించారు. 11 కోట్ల ప్రైజ్ మనీ అందజేస్తున్నారు. టైటిల్ గెలిచిన భారత్ జట్టులోనే ఉన్న ముంబై ప్లేయర్లు కెప్టెన్ రోహిత్ శర్మ గారు, సూర్యకుమార్ యాదవ్, జైస్వాల్, శివం దుబేలను ఆయన సత్కరించారు. శుక్రవారం ఆ నలుగురిని విధాన్ భవన్ సెంట్రల్లో సీఎం కలిశారు. ఈ కార్యక్రమంలో ప్లేయర్తో పాటు భారత్ బౌలింగ్ కోచ్ మరియు సహాయక సిబ్బంది కూడా ఉన్నారు. ఈ సన్మాన కార్యక్రమంలో టీమిండియా క్రికెటర్ ఆటతీరును షిండే కొనియాడారు. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ మీద ప్రశంసలు కురిపించారు. సూర్య అద్భుతంగా క్యాచ్ తీసుకున్నాడని అభినందించారు. ఇదే సమయంలో టీమిండియా విజయోత్సవ ర్యాలీని కూడా విజయవంతం చేసిన ముంబై పోలీసులు సైతం మహారాష్ట్ర సీఎం అభినందించారు. అనంతరం ప్రపంచ కప్ జట్టులోని ముంబై ఆటగాళ్లను ఆయన తన నివాసానికి ఆహ్వానించారు. అక్కడ కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు సూర్యకుమార్ యాదవ్, శివం దుబే, జైస్వాల్ కూడా ఉన్నారు. వినాయకుడు విగ్రహాన్ని బహుమతిగా ఇచ్చారు. టీ20 ప్రపంచ కప్ టైటిల్ సాధించిన అనంతరం 125 కోట్లు ప్రైజ్ మనీ ఇవ్వనున్నట్లు బీసీసీఐ కార్యదర్శి జైషా ప్రకటించారు. Thank you so much for watching. Please subscribe our channel.